హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి, మీకు thumbnail చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా, intermented fasting weight loss challenge అనమాట, day 1. సో ఇంకా నేనైతే ఇప్పటి నుంచి వెయిట్ లాస్ అవుదామని ఫిక్స్ అయిపోయాను. సో దానికోసం day 1 నుంచి ఇంకా వెయిట్ లాస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా వెయిట్ లాస్ ఎందుకు అంటే, ఇంకా నేను కొన్ని రోజుల నుంచి ఒక 4-5 kgs అనేది వెయిట్ గెయిన్ అయిపోయాను. సో ఇంకా వెయిట్ గెయిన్ అయ్యాను కదా, వెయిట్ గెయిన్ అయింది తగ్గించుకోవాలని నేనైతే అనుకున్నాను అనమాట. అంతేకాకుండా ఇంకా నెక్స్ట్ మంత్ మా బాబు బర్త్డే ఉందన్నమాట, నవంబర్ 10th. ఆలోపు ఎట్లాగైనా సో నేను పెరిగిన 5 kgs తగ్గిపోవాలని నేను అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ పాపది ఇంకా 21st కూడా ఉందన్నమాట. సో ఎలా అయితే ఏంటి వెయిట్ అనేది తగ్గిపోవాలని చెప్పేసి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను weight loss challenge. So ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఫ్రెష్ అప్ అయిపోయి, మీ అందరికీ తెలుసు కదా, నేను 1 లీటర్ వాటర్ అయితే కంప్లీట్గా తాగేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అవి గోరువెచ్చగా తాగితే చాలా మంచిది. కాకపోతే నేనేం చేస్తున్నానంటే అలా చియా సీడ్స్ లేదా సబ్జా గింజలు ఈ రెండిట్లో ఏదో ఒకటి వేసేసుకొని వాటిని అయితే తాగేస్తూ ఉంటాను. సో ఇంకా వాటర్ తాగేసాక ఇంకా నేను వాకింగ్కి వెళ్ళాలి. నాకు వాకింగ్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేశాక ఇంకా ఎక్సర్సైజ్ వర్కౌట్లు అవి చేస్తూ ఉంటానన్నమాట. కాకపోతే ఇక్కడ వచ్చేసి మా పాప లేదు, తను వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా మా బాబు ఒక్కడే, వాడు పడుకున్నాడు. సో ఇంకా వాళ్ళు లేస్తే ఏడుస్తాడని చెప్పేసి ఇంకా నాకు వాకింగ్ పోయే ఛాయిస్ లేదనమాట. సో అలానే నేను ఇంట్లో ఏం కూర్చోలేదండి. సో ఇంకా వాడు పడుకున్నాక నేనైతే వర్కౌట్స్ ఇంకా ఎక్సర్సైజ్లు అనేది స్టార్ట్ చేశాను. సో ఇంక ఇక్కడ వాడు అయితే పడుకుండిపోయాడు. ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు 5 అలా అవుతుంది. సో ఇంక ఇక్కడ వర్కౌట్స్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. వర్కౌట్స్ ఏంటి అంటే నాకు అంటే ఎక్కడెక్కడ ఏ చోట్ల ఫ్యాట్ ఉంది ఏంటి అనేది చూసుకొని అది ఎలా తగ్గుతుంది ఏంటి అనేది నేను నెట్లో సెర్చ్ చేసుకొని వర్కౌట్స్ అనేవి చేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా నేనైతే ఇప్పుడు వర్కౌట్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ వార్మప్ అలాంటివన్నీ చేసేసినాక ఇంకా కొంచెం కష్టమైన వర్కౌట్స్ అనేవి చేస్తూ ఉంటాను. అండ్ అదేంటో తెలియదు కానీ వాకింగ్ చేసి రాగానే వర్కౌట్స్ చేయాలంటే చాలా ఎనర్జీ వస్తూ ఉంటుంది. సడన్గా వర్కౌట్స్ అనేసరికి కొంచెం లేజీ అనిపిస్తుంది, కానీ మళ్ళీ స్టార్ట్ చేశాక అంతేమనిపించదు. సో ఇక్కడ వచ్చేసి నేను వర్కౌట్స్ అనేది స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ వచ్చేసి నేను వార్మప్స్ ఇవన్నీ చేసేస్తూ ఉంటానన్నమాట, కొంచెం బాడీ ఫ్రీ అవ్వడానికి. ఆ తర్వాత ఇంకా వర్కౌట్స్ అనేవి చేస్తూ ఉంటాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వర్కౌట్స్ అనేవి స్టార్ట్ చేశాను. అండ్ రోజు మొత్తంలో మనం ఎంత డైట్ చేసినా కానీ అట్లీస్ట్ వన్ అవర్ మనం వాకింగ్ కానీ లేదా ఎక్సర్సైజ్ కానీ ఏదో ఒకటి చేయాలి. అప్పుడే మన బాడీ ఫ్రీ అయ్యి మన బాడీలో ఎక్కడెక్కడ ఫ్యాట్ అయితే ఉంటుందో అదంతా బర్న్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో నాకైతే వర్కౌట్స్ అనేవి చాలా ఫాస్ట్గా వర్కౌట్ అంటే డైటింగ్తో పాటు వర్కౌట్స్ చేస్తే చాలా ఫాస్ట్గా వర్కౌట్ అవుతాయి. సో నేను ఇలానే ఇంతకుముందు 20 kgs of weight అనేది తగ్గిపోయాను. సో ఇంకా సర్లే అని మళ్ళీ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఏంటి అంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటూ ఉంటుందన్నమాట. కొంతమంది బాడీ ఎంత ఫుడ్ తిన్నా ఏం తిన్నా వెయిట్ అనేది పెరగరు. కానీ ఇంకొక అంటే నెంబర్ 2 ఆఫ్ బాడీ వాళ్ళు ఏంటంటే కొంచెం 3 పూటలో మంచిగా తిన్నా లేదా సో కొంచెం స్వీట్స్ తిన్నా లేదా జంక్ ఫుడ్ తిన్నా వెంటనే వెయిట్ పెరిగిపోతూ ఉంటారనమాట. సో నాది వచ్చేసి నెంబర్ 2 ఆఫ్ బాడీ అనమాట. సో నాకు స్వీట్స్ అనేది చాలా ఇష్టం. ఇంకా అందులో ఒకటి వినాయక చవితి, శ్రావణ మాసంలో పాయసాలు ఇవన్నీ తినేసి ఇంకా వెయిట్ని అంతా పట్టించుకోపోయేసరికి ఆల్మోస్ట్ 5 kgs wait అయితే పెరిగాను. సో ఇంక ఇది ఇలా కాదులే అని చెప్పేసి ఇంకా వెయిట్ లాస్ కోసం అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో నాకేంటంటే ఒకసారి నేను వెయిట్ లాస్ అయ్యాను, ఆ ప్రాసెస్ తెలుసు కాబట్టి నేనైతే మళ్ళీ ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను. ఇలా చేస్తే అయితే నాకైతే ఖచ్చితంగా వర్కౌట్ అయింది వెయిట్ లాస్ అనేది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. యాక్చువల్గా చాలాసార్లు చాలా విధాలుగా ట్రై చేశాను కానీ వర్కౌట్ అవ్వలేదు. కానీ ఫైనల్లీ ఒక మెథడ్ అనేది నాకు వర్కౌట్ అయిందనమాట. సో మార్నింగ్ 5 to 6 మధ్యలో అయితే నేను వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తూ ఉంటాను. అండ్ లేవగానే వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంక ఇక్కడ వర్కౌట్ అయితే స్టార్ట్ చేశాను. వర్కౌట్స్ కూడా ఒకే రోజు ఎక్కువ ఎక్కువ అలా చేయకూడదు, ఒక్కొక్క సెట్ ఆఫ్ అలా చేసుకుంటూ పోవాలి. And day by day workouts అనేది పెంచుకుంటూ పోవాలన్నమాట. అంతేకాని ఫస్ట్ డేనే మొత్తం వర్కౌట్స్ చేసేసి పెయిన్స్ అనేది తెచ్చుకోకూడదు. ఫస్ట్ డే, సెకండ్ డే అంటే స్టార్టింగ్ డే 2 డేస్ అయితే చాలా పెయిన్ ఉంటుంది. అంటే మనము ఎలా అంటే రిలాక్స్ అయ్యి ఉండి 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 సడన్గా ఇలా ఎక్సర్సైజ్లు, వాకింగ్ ఇలా చేస్తూ ఉంటాం కదా. సో అలా అప్పుడు మన బాడీకి కొంచెం పెయిన్ అనేది ఉంటూ ఉంటుంది. సో ఇంక ఇక్కడ నేను వర్కౌట్స్ కంప్లీట్ అయిపోయాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నా వెయిట్ అయితే చూసుకుంటున్నాను. చూడండి, నా వెయిట్ వచ్చేసి 70.85 అంటే ఆల్మోస్ట్ 71 వరకు అయితే ఉన్నానన్నమాట. సో నేనైతే ఎవ్రీడే 10 o'clockకి నా బ్రేక్ఫాస్ట్ అంటే నా బ్రేక్ఫాస్ట్ అనేది బ్రేక్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇక్కడ నేను వచ్చేసి 10 o'clockకి 1 spoon of honey and half spoon lemon. Lemon అనేది సి విటమిన్ అండి, చాలా హెల్దీ. సో ఇంకా నేను ఇక్కడ వచ్చేసి లెమన్ తీసేసుకొని ఇంకా దీంట్లో నేను వాటర్ పోసేసుకొని తాగాను. నార్మల్ వాటర్ ఉంటే నార్మల్ వాటర్ పోసుకుంటాను, లేదా తులసి ఆకు లేదా ఇంకా పుదీనా ఆకు లేదా దాల్చిన చెక్క ఇలా వీటిని మసలు పెట్టుకొని అందులో పోసుకోవడం. ఒక్కొక్కసారి ఏంటి అంటే మనం డైట్ చేసేటప్పుడు గ్యాస్ ఫామ్ అవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మాత్రం నేను జీరా వాటర్ అంటే జీలకర్రని బాగా మసలు పెట్టేసుకొని ఆ వాటర్ని పోసేసుకొని తాగుతూ ఉంటానన్నమాట. సో ఇలా చేయడం వల్ల ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా అండ్ బాగుంటుందన్నమాట. సో ఇంకా నా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇదే అనమాట, హనీ వాటర్. నాకైతే నిజం చెప్పాలంటే మార్నింగ్ అంతా ఆకలి అయితే అస్సలు వేయదు. హనీ వాటర్ తాగాక 12:30 వరకు ఎలాంటి ఆకలి వేయదు. ఇంకా 12:30కి ఇక్కడ వచ్చేసి నేను చిన్న టీ గ్లాస్ బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నాను చూడండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న tea glass brown rice and దోసకాయ కర్రీ, దోసకాయ శనగపప్పు కర్రీ అండ్ ఇక్కడ వచ్చేసి గోంగూర. అండ్ ఎవ్రీడే ఒక ఆకుకూర ఉండేటట్టు అయితే చూసుకోండి. సో ఇంకా ఈ రైస్ అయితే నాకు సరిపోతుంది. ఇంకా ప్రోటీన్ ఫుడ్ కావాలంటే ఎగ్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఎగ్ వైట్ మాత్రమే తీసుకోవాలి, ఎల్లో అస్సలు తీసుకోకూడదు అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి నేను 12:30 to 1:30 మధ్యలో ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేస్తాను.
సో లంచ్లో కూడా నేను ఎవ్రీడే బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నాను. ఒకసారి పుల్కాలు తీసుకుంటాను, చపాతీ లేదా రవ్వ, గోధుమ రవ్వ, బ్రౌన్ రైస్ ఇలా మార్చి మార్చి తీసుకుంటూ ఉంటాను. కానీ మొత్తం బ్రౌనే తీసుకుంటారు, అంటే వైట్ రవ్వ లేదా వైట్ ఉప్మా ఇలాంటివి ఏమీ తీసుకోను అనమాట. సో ఇంకా గోధుమ రవ్వ ఇలాంటివి అయితే తీసేసుకుంటూ ఉంటాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ అయితే నాది 12:30 to 1:30 మధ్యలో కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా గ్రీన్ టీ మనకి 12:30కే తినడం వల్ల ఆల్మోస్ట్ 4కి అలా నా టైంకి ఆకలి అనేది వేస్తూ ఉంటుందన్నమాట. సో అప్పుడు నేను ఇక్కడ వచ్చేసి గ్రీన్ టీ అయితే తీసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్, ఇంకా నైట్కి వచ్చేసి ఒక్క జొన్న రొట్టె అండ్ ఇంకా పప్పు కర్రీ చేశాను అనమాట పిల్లల కోసం నైట్. ఇంకా ఈ పప్పు కర్రీ అంతే, 1 బౌల్ ఆఫ్ పప్పు అండ్ ఒక జొన్న రొట్టె. ఇది కూడా ఎంత అంటే 6:30 to 7:30 మధ్యలో తీసుకుంటానమాట. సో ఇంకొంచెం ఎర్లీగా తింటాను. సో అలా అయితేనే మన బాడీకి పట్టకుండా అండ్ తొందరగా డైజెషన్ అయితే అవుతూ ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడైతే డిన్నర్ అయితే నేను ఇలా ఫినిష్ చేసేసాను. సో ఇంక ఇక్కడ first day weight loss challenge అయితే చాలా హెల్తీగా అనేది కంప్లీట్ చేసేసాను అనమాట. కంప్లీట్ చేశాక ఇంకా నేను పడుకునేసరికి ఆల్మోస్ట్ 10 to 10:30 అలా అవుతూ ఉంటుంది. సో ఇంకా నాకు ఒక మంచి అలవాటు ఏంటంటే ఎంత లేట్ అయినా కానీ నేను నా కిచెన్ క్లీన్ చేసే పడుకుంటూ ఉంటానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నా కిచెన్ మొత్తం అంట్లు అవన్నీ తోమేసి ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసి ఇంకా పడుకుందామని అయితే అనుకున్నాను. So first day of weight loss ఛాలెంజ్లో first day చాలా సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిందని చెప్తాను నేను. అండ్ ఇలా 45 డేస్ మంచిగా వెయిట్ లాస్ అవ్వడానికి సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో మన మైండ్లో ఫిక్స్ అయిపోవాలన్నమాట, మనం వెయిట్ లాస్ అవ్వాలి, తినకూడదు అని ఒక ఫిక్స్ అయిపోవాలి. సో ఇంకా నేను కూడా అంతే, ఒకసారి కనుక నేను మైండ్లో నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నాను అనుకోండి, ఇంకా జంక్ ఫుడ్స్ జోలికి, ఇంకా స్వీట్స్ జోలికి, వీటి జోలికి అయితే అస్సలు వెళ్ళను. ఇంకా చీట్ మీల్ కూడా అసలు చెయ్యను, మ్యాక్సిమంలో మ్యాక్సిమం చీట్ మీల్ కూడా చెయ్యను. ఇంకా అంటే ప్రతిరోజు వెయిట్ చూసుకొని తగ్గుతున్నానా లేదా అని అనుకుంటూ ఉంటూ ఉంటాను అనమాట. సో కాకపోతే ఈసారి కొంచెం డిఫరెంట్, వెయిట్ అనేది వీక్ ఆఫ్ వన్స్ మాత్రమే చూసుకోవాలని అయితే అనుకున్నాను. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది first day weight loss challenge అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ డే అంటే సెకండ్ డే ఎలా ఉంటుంది ఏంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. And మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.